Preview, preview.
Hyderabad బంజారాహిల్స్లోని స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం మరియు హరే కృష్ణ మూమెంట్ తెలంగాణ చైర్మన్ శ్రీమాన్ సత్యగౌక చంద్రదాసను జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ బుర్ర రమేష్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ సత్యగౌక చంద్రదాస మాట్లాడుతూ గీతా జయంతి సందర్భంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భగవద్గీత బుక్స్ విరివిగా భక్తజనానికి చేరవేయాలని రమేష్ గౌడ్ను కోరినారు. భగవద్గీత మానవాళికి ఎలా ఉండాలో జీవిత సత్యాలు నేర్పే గొప్ప గ్రంథమని కొనియాడారు. భగవద్గీతను ప్రతి ఒక్కరూ చదవవలసిన గొప్ప గ్రంథమని అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భక్తిభావం పెంచటానికి హరే కృష్ణ మూమెంట్ కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీమాన్ నమామ్రాత ప్రభుజీ తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ భూపాలపల్లి నుండి వచ్చిన ఈ భక్తులు ఈరోజు హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్లో వారిక్కడ ప్రోగ్రామ్ అన్ని పాల్గొని దర్శనాలన్నీ చేసుకున్నారు. మన టెంపుల్ you know ఎంకరేజ్మెంట్తో వారు కూడా కృష్ణ చైతన్యం చక్కగా ఫాలో అవుతున్నారు. మరియు ఆ ప్రభుపాదుల వారి యొక్క ఈ మూమెంట్కి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నారు. మాతాజీ కూడా చెప్తున్నారు, ఆవిడ జపం చేస్తారు, ప్రభు కూడా జపం చేస్తుంటారు. అంతేకాదు ఈ సీజన్లో ముఖ్యంగా ప్రభుపాదుల వారి పుస్తకాలను అందరికీ కూడా వితరణ చేసి వారిని కూడా ఈ కృష్ణ చైతన్యంలో ముందుకు తీసుకెళ్లాలని చాలా స్ట్రాంగ్గా వాళ్ళకి ఆశయం ఉంది. సో దేవస్థానం తరపున మాకు ఈ వా ఆ కుటుంబం పైన ఆశీస్సులు అనుగ్రహం రావాలని కోరుకుంటున్నాము. ఈ కృష్ణ చైతన్యం కూడా ఆ భూపాలపల్లిలో బాగా వృద్ధి చెందాలని, దానికి కావాల్సిన సహకారం అంతా కూడా దేవస్థానం నుండి మేము ఇస్తామనేసి వారికి చెప్తున్నాము. ఈ రోజున ఇక్కడ ఇలా విజిట్ చేసి మాకు ఈ రకంగా విగ్రహాన్ని కృష్ణుణ్ణి మాకు బహు బహుకరించడం జరిగింది. నాతో పాటు నామామృత ప్రభు కూడా ఉన్నారు. సో అందరం కలిసి అక్కడ ఏదైనా ఒక మంచి కార్యక్రమాలు చేసి ఆ కృష్ణ చైతన్యంలో భాగంగా హరినామాన్ని పంచగలిగితే అది చాలా పెద్ద సక్సెస్. మన జీవితానికి ఒక ఏమంటారు తులికితరాయి అంటారు కదండి, మనం ఒక పెద్ద మైల్ స్టోన్ అనమాట. వారందరికి కూడా నా బెస్ట్ విషెస్ మరియు నా కంగ్రాచులేషన్. హరే కృష్ణ.